అందరి రైతులకి తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే మరియు ఉగాది శుభాకాంక్షలు. ఇంకైతే నేను మీ AGRI STAR ఆదర్శ రైతుని. ఈ ఛానల్ మన కొత్తగా స్టార్ట్ చేశాను. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ ఛానల్లో కూడా అయితే ఇప్పుడు ఈ ఫార్మింగ్ అనేది కొత్తగా స్టార్ట్ చేస్తున్నాము, టమాటా ఫార్మింగ్ అనేది. ఇంక ఈ వీడియోస్ అన్ని ఈ ఛానల్లోనే వస్తాయి. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకైతే మనం ఆల్రెడీ అన్నీ చేసాము. మల్చింగ్ అయితే పరిచేసాము, డ్రిప్ పైపులు లాగేసి మల్చింగ్ చేసేసాము. నిన్న మొన్న అయితే పైపులు కూడా అయితే వేసాము. ఇంకా ఈరోజు వాటర్ కనెక్షన్లకి అయితే డ్రిప్ పైపులకి అయితే ఇస్తున్నాం. ఇది ఈ ప్రాసెస్ అయిపోయిందనుకో సగం సేద్యం అయితే 100%గా అయిపోయినట్లే. ఈరోజు మనకు పండగ ఉంది, పండగ కూడా పొద్దున్నే అయిపోయింది. ఇంకైతే మధ్యాహ్నం నుంచి మనమైతే డ్రిప్ పైపులకి అయితే వచ్చేసాం. ఎందుకు అంటే లాడర్లకి మనము కప్లింగ్లు కానీ జాయింట్లు కానీ మెయిన్ లైన్లకి టీలు కానీ ఎల్లలు కానీ ఎక్కించాలంటే ఎండ పొద్దులు అయితే 100% పర్ఫెక్ట్గా అయితే ఎక్కుతాయి. మనమైతే అన్ని బొకెట్లు అనేది వేసుకొని వచ్చుకోండి. టీలు కానీ ఎల్లలు కానీ మనం ఈజీగా ఏరుకునే దానికైతే ఈజీగా ఉంటుంది. ఏది కావాలంటే అది మీకు జాయింట్ అయినా కానీ క్లోజర్స్ అయినా కానీ ఏంటివన్నా కానీ 100%గా బొకెట్లో పర్ఫెక్ట్గా ఈజీగా అయితే ఎత్తుక్కోవచ్చు. తర్వాత జాయింట్లు కూడా అయితే మనమైతే చేసుకోవచ్చు. 100%గా మీరు కొడువులి, ఆక్సా బ్లేడు మనకి ఏమేమి కావాల్సి వస్తాయో అన్నీ అయితే పెట్టుకోవాలి. లేకపోతే చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఒకదాని కోసం మనం ప్రతిసారి ఇంటికైతే తిరగలేము, అలాగే ప్రతిసారి షాపులకు కూడా అయితే తిరగలేము. ఈ ఎండ పొద్దులు అయితే వాటర్ అనేది 100%గా మీ పంట పొలం ద్వారా స్టీల్ బాక్స్లు అయితే తెచ్చిపెట్టుకోండి. ప్లాస్టిక్లు అయితే 10 నిమిషాల్లో హీట్ అయితే అయిపోతాయి. ఈ విధంగా అయితే మనమైతే రెండు పక్కలకి నీళ్ళు ఒకే పైపు నుంచి చేస్తున్నాం కాబట్టి, అది కాక ఓ 15 సాల్స్ ఉంటాయి అంతే, 15 15 సార్లు మన మధ్యలో అయితే గేట్ వాల్ పెట్టుకోవాలి 100%గా. మీరు 100% గేట్ వాల్ పెట్టుకుంటేనే 15 దానికైతే ఓ బోర్ నీళ్ళు అయితే సరిపోతాయి. అలా కాకుండా మీరు ఒక ఎకరాకంతా ఒకే పైపు రెండు పక్కలు వేసినారనుకో, ఓ వైపు ఎక్కువ వెళ్ళిపోతాయి, ఓ వైపు తక్కువ వెళ్ళిపోతాయి. కాబట్టి మీరు 100%గా ప్లాన్ చేసుకోండి. అన్ని దానికి ఎల్లలే వేస్తాం. నేను జాయింట్లు అయితే వేయను ఇట్లాంటి పరిస్థితుల్లో, ఎందుకంటే జాయింట్ వేసామంటే పైకి పోతుంది. అదే కాకుండా ఎల్ల వేసామంటే పర్ఫెక్ట్గా నీళ్ళు అనేది పైపు నుండి చక్కగా అయితే వెళ్ళిపోతాయి. చూసుకోవచ్చు ఎండ కూడా ఏ విధంగా ఉంది అనేది కూడా. ఎండ అయితే విపరీతంగా అయితే ఉంది, సావు కొడుతుంది. ఈ పండగలు కొంతమంది రైతులు పక్కన పెట్టి సేద్యం చేస్తున్నారు. అలాంటి రైతులకు మరోసారి తరపున ఉగాది శుభాకాంక్షలు. అలాగే ఈ ఉగాది కంటే నెక్స్ట్ ఉగాది మంచి డబ్బులతో అందరూ రైతులందరూ హ్యాపీగా ఉండాలి. ఈ ఉగాదికి అయితే టమాటా రేట్ కూడా కొంచెం రైజ్ అయింది. అన్ని పంటల రేట్లు రైజ్ అవ్వాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా నేను మీ AGRI STAR ఆదర్శ రైతుని. Thank you, thank you all.